Hi all, welcome back to Lepakshi lifestyle. మళ్ళీ Sunday వచ్చేసిందండో. ఈ Sunday వస్తే ఇంట్లో ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా, అందుకని ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ వచ్చి చికెన్ కర్రీ అనమాట. ఏంటి ఎప్పుడు చికెన్ కర్రీనే చేస్తున్నారు అనుకుంటున్నారా? మటన్ తెస్తే నేను ఒక్కదాన్నే తినాలి, ఇంట్లో ఎవరు తినరు. అందుకని ఎందుకు వచ్చిన తంటలే, మటన్ మళ్ళీ అది తెస్తే మళ్ళీ 2 కర్రీస్ చేయాలి, మటన్ ప్లస్ చికెన్ ఆ రెండు చేయాలి అని చెప్పి పోనీలు అని చెప్పి చికెనే తెప్పించుకుంటాము. ఇదైతే అందరూ తింటారు కాబట్టి. ఇంకా Sunday వస్తే చాలండి, అదేంటో కానీ ఎక్కువ పని ఉంటుంది. మిగతా రోజుల కన్నా సండేనే ఎక్కువ పని ఉంటుంది, మిగతా రోజుల్లో తక్కువ ఉంటుంది. ఈ Sunday రోజు వస్తే మాత్రం పని అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మనకు ఎవరికైనా రెస్ట్ ఉంటుందేమో కానీ ఉద్యోగస్తులకి, మన ఆడవాళ్ళకి మాత్రం అసలు రెస్టే ఉండదు. అదేదో ఒక మూవీ గుర్తుకొస్తుంది నాకు, ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అని చెప్పి. అదేదో గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. మనలాంటి హౌస్ వైఫ్స్కి అందరికీ Sunday రోజు రెస్ట్ దొరికినట్లు అనిపిస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుందండి. Sunday మాకు రెస్ట్ ఉంటే, మన ఆడవాళ్ళకి రెస్ట్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. మీలో ఇంకా ఎవరికైనా అలా అనిపించి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే వీడియోస్ ఏవైనా కానీ మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను, అదైతే ప్రాసెస్లో ఉంది. ఇంకా ఇది అయిన వెంటనే తర్వాత మిగతా పనులన్నీ చేసుకోవాలి. ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా అడిషనల్గా చాలా పనులు ఉంటాయి కదా, వాళ్ళకి స్నానం చేపియటం, ఇంకా తినిపించడం అలా ఉంటుంది. ఇంకా చూసుకుంటే అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేస్తూనే ఉంటాము. అంత చేస్తూ ఉన్నా కానీ వీక్ అంతా ఇంట్లో మగవాళ్ళు జాబ్ చేసేవాళ్ళు జాబ్ చేసుకొని వచ్చి వాళ్ళకి మాత్రం Sunday రెస్ట్ ఉంటుంది. మనకు మాత్రం ఏ రోజు రెస్ట్ అనేదే ఉండదు. వాళ్ళు ఇంకా పైగా ఏమంటారు, ఇంట్లోనే ఉంటారు కదా ఏం పని ఉంటుంది అంటారు. ఇంకా అలా అన్నప్పుడు అయితే చాలా కోపం వస్తుంది. మీకు కూడా అలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఫేస్ చేశారేమో కామెంట్ చేయండి. ఇంకా రేపు కదండి మనకు అసలైన పండుగ, అదే ప్రజాస్వామ్యపు పండుగ. మనం
అదే కదా మనకు అసలు సిసలైన పండుగ. ఇంకా ఈరోజు Sunday కదండి, మా ఇంట్లో అయితే చికెన్ కర్రీ. ఇంకా మీ ఇంట్లో ఏ స్పెషల్ వంట చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. పక్కన మా బాబు మా వాళ్ళైతే టీవీ పెట్టుకొని టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. మేము మాత్రం ఇలా పని చేస్తూ ఉన్నాము, వంట చేస్తూ ఉన్నాను. వంట చేస్తే కదా తినడానికి రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.